Hi friends, welcome to my channel. ఈరోజు నేను మిల్ మేకర్ కర్రీ చేశాను, టమాటా వేసి చూడండి. అలాగే ముందుగానే మీకు చూపించాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఇంకా ఫ్రై అవ్వాలి చూడండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం చూడండి. ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం చూడండి. కలిపేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు చిన్నవి 2 కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న ముక్కలు అనేవి ఇందులో వేసుకున్నాను చూడండి టమాటాలు. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే కారం వేసుకున్నాను, పసుపు కూడా వేసుకున్నాను చూడండి. ముందు పసుపు వేసాను, తర్వాత కారం వేసాను. ఇవన్నీ వేసుకొని ఏం చేయాలంటే మనం ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకున్నాం, ఎందుకంటే టమాటా అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మూత తీద్దాం. ఇప్పుడు చూడండి మెత్తగా అయిపోతుంది టమాటా అనేది. మామూలుగా మన గరిటతో మామూలు మ్యాష్ చేస్తే మ్యాష్ అయిపోతుంది చూడండి. మెత్తగా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. మెత్తగా పేస్ట్ లాగా అయ్యాక మీకు చూపిస్తున్నాను. అలాగే నేను ముందుగానే మిల్ మేకర్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ పాటు వేడి నీటిలో నానబెట్టి ఉంచాను. వేడి నీటిలోని అవి నీటిలో నుండి నీరు పిండేశాక ఇందులో వేసుకున్నాను మిల్ మేకర్స్ చూడండి. అలాగే ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఎందుకంటే కలుపుకోవడం అయిపోయిన తర్వాత 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఉప్పు కారం అనేది మిల్ మేకర్కి వెళ్తే టేస్ట్ అనేది, మిల్ మేకర్ తింటే టేస్ట్ బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం మనం కొత్తిమీర వేసుకుందాం. ఈ టైంలో గరం మసాలా వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ నేను గరం మసాలా అనేది స్కిప్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో మీకు చూడండి, నా కర్రీ అయిపోయింది. నా కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.